దేవుళ్ళు ఇంకా రాక్షసులు ఇద్దరు శివుణ్ణి ఆరాధిస్తారు. దేవదానవులకు, ఉత్తములకు ఇంకా అధములకు అందరికీ శివుడు భగవంతుడు. ఆ విష్ణువే ఆయన్ని ఆరాధించేవాడు. విష్ణువు శివుడి భక్తుడు అని తెలిపే ఒక అందమైన కథ చెబుతాను. ఒకసారి విష్ణువు శివునికి సహస్రదళ తామర పుష్పాలను అర్పిస్తానని మొక్కుకుంటాడు. తాను తామర పువ్వులను వెతుకుతూ వెళతాడు. అయినా తన ప్రపంచం మొత్తం వెతికాక కేవలం వెయ్యి ఏడు తామర పుష్పాలు మాత్రమే దొరుకుతాయి. ఒకటి తక్కువ అవుతుంది. అయినా తాను వచ్చి ఆ పువ్వులన్నింటినీ శివునికి అర్పిస్తాడు. శివుడు తన కళ్ళను తెరవకుండా ఓ చిరునవ్వు చిందిస్తాడు. ఎందుకంటే ఒక పువ్వు తక్కువైంది కాబట్టి. అప్పుడు విష్ణువు నన్ను కమలనయనుడు అంటారు, అంటే తామర పువ్వుల వంటి కన్నుల గల దేవుడు అని అర్థం. నా కళ్ళు ఏ తామర పుష్పంతో పోల్చినా సమానంగా అందంగా ఉంటాయి. కాబట్టి నేను నా కళ్ళల్లో ఒకదాన్ని అర్పిస్తాను అని అనుకుని వెంటనే తన కుడి కనుగుడ్డుని పీకి లింగం పైన పెడతాడు. ఈ విధమైన సమర్పణతో సంతోషించిన శివుడు విష్ణువుకి సుదర్శన చక్రాన్ని ప్రసాదిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.